దగ్గర గట్ట మూలకు పోండి కొంచెం. గట్ట మూలకు పోతే
తింపాలి, పట్టకపోయినా తింపాలి.
నేనే తినిపిస్తాను నీకు స్వీట్.
నేను తినిపిస్తాను, నేను తినిపించాను, మళ్ళీ తినిపిస్తాను.
బర్త్డే మీది కదా.
అధ్యక్షుడికి వెళ్తానే తెలియదు.
మీరు భారతం వాడుకోవాలి, వాడుతున్నానికి వాడుకున్నారు భారతం.
ఏ రకంగా
ఏ రకంగా ఎట్లా వాడుకుంటారో
మరి లాస్ట్ బార్లకి వెళ్ళేటప్పుడు చాలా డేంజర్ ఉంటుంది.
కదా.
చేతులు నొప్పులేంది?
మనం ఫాస్ట్ ఉంటాం కదా, అట్లా ఉంటుంది.
కొత్త పెళ్లి కొడుకు కదా.
రెండో పెళ్ళికి కొత్త పెళ్లి.
రెండో పెళ్లి కొత్త పెళ్లి.
రెండో పెళ్లి కొత్త.
అన్న.
అబ్బో.
ఆ పిల్లగాళ్ళ రెండు లడ్డూలు కావాలి. ఆ రెండు లడ్డూలు కావాలి.
స్వీట్స్ ఎక్కువ అవుతున్నాయి, మా ఎక్కువ అవుతుంది.
రాత్రి అయితే రెండో
మీరు రారా?
విలేకరులు రావాలి కదా.
దాదా, మహేష్, ఒక వీడియో తీసుకో.
మీరు జరుగుతాం, మీరు జరుగుతాం.
మీరే ఉన్నారు.
మిత్రులు రారు.
మా ఫోటో
కంప్లీట్ మీరే
అయిపోయినాక టీం ఉంటారు. మా కెమెరా ఇచ్చిన మేము కటకట కొట్టేస్తాం.
నవ్వురా.
శ్రీకాంత్, ఒక్క నిమిషం ఇటురా.
సార్ శ్రీకాంత్ అన్న.
అంటే ఇచ్చేసినారు.
జర్రా తీసు.
మా బీజేపీ రాష్ట్ర నాయకులు ధరం గురువారెడ్డి గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో ఘనంగా మా బీజేపీ సోదరులు, మా బీజేపీ కుటుంబ సభ్యులందరం ఈరోజు స్వీట్ తినిపిసి అండ్ అదేవిధంగా చిన్న సన్మానంతో ఈ యొక్క జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరిగింది. వారు ఈ గజ్వేల్ నియోజకవర్గానికి, భారతీయ జనతా పార్టీకి ఎన్నో సేవలు అందిస్తూ గతంలో వారు ఎన్ఆర్ఐగా NRI cell, Bharatiya Janata party NRI సెల్కి సంబంధించినటువంటి బాధ్యతలు తీసుకొని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖలో పలు సేవలు నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఆనాటి తెలంగాణ ఉద్యమానికి ఎన్ఆర్ఐ సెల్కి సంబంధించినటువంటి పెద్ద ఎత్తున ఉద్యమానికి చాలా బాసటగా నిలుస్తూ ఆనాడు ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి మా ధరం గురువారెడ్డి అన్న గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు అదేవిధంగా గజ్వేల్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తూ మా అందరికీ వెన్నుదన్నుగా ఉంటూ కూడా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ పక్షాన ప్రజల సమస్యలపై నిరంతరం గత 10-15 సంవత్సరాల నుంచి ఈరోజు నిరంతరం గజ్వేల్కి అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలపై గలం విప్పుతూ ఈరోజు భారతీయ జనతా పార్టీకి మా కార్యకర్తలకు బాసటగా నిలుస్తున్న మా ధరం గురువారెడ్డి అన్న గారికి మరొక్కసారి మా బీజేపీ కుటుంబ సభ్యులందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.